ఉంది, ఎవరి ఫేక్ ఉందంటే మీరు ఏం చెప్తారండి?
ఆ ఏడుపుల గురించి మనం చెప్పలేము ఎవరు జెన్యూన్ ఎవరు అంటే. ఇప్పుడు ఆ లేడీస్ ఏడిస్తే అసలు నమ్మొద్దని అంటారు.
ఓకే
మరి అది ఆ ఏడుపుల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు.
అలా రీతు చౌదరి వల్ల డిమాన్ పవన్ కెప్టెన్ అవ్వడం జరిగింది. అలాంటి డిమాన్ పవన్ రీతు చౌదరి హెల్ప్ చేయకుండా శ్రీజకి హెల్ప్ చేసిండు. నేను ఎలా చూడొచ్చు? శ్రీజ డిమాన్ పవన్ కి ప్లస్ అవుతుంది మైనస్ అవుతుంది మీరేం చెప్తారు?
అంటే ఇప్పటికైనా రీతు చౌదరి గారు తెలుసుకోవాలి. అంటే లోపలికి వచ్చింది మనం ఒక టార్గెట్ కోసం వచ్చినాం, ఆడియన్స్ ని మెప్పియనీకి వచ్చినాము. అంతేగాని ఎవరు వెనకాలలో పడి ఎవరికో మెయిల్ చేస్తే మనం వాళ్ళకు మళ్ళీ వాళ్ళు మనకు మెయిల్ చేయాలని ఉండదు కదా. సో కొంచెం ఇప్పటికైనా రియలైజ్ అయితే బాగుంటది అని.
అన్న అగ్ని పరీక్ష షో నుంచి ఇద్దరు రాబోతున్నారంట వైల్డ్ కార్డ్ గా, ఎవరు వస్తే బాగుంటది? మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
నా పరంగా అయితే మన నాగా ఒక పర్సన్ అండ్ ఇంకో అబ్బాయి, ఆయన పేరేంటి, ముస్లిం అబ్బాయి షాకిబ్ వస్తే బెటర్.
నాగా షాకిబ్.
ఎందుకంటే నా అగ్ని పరీక్షలో మొత్తం ఆయన bad luck bad luck bad luck bad luck అని చెప్పేసి మొత్తం అది చేసిర్రు ఆయన. మేబీ ఆయన ఉంటే కొంచెం బాగుండేదని అనుకున్నా నేను కూడా, ఎందుకంటే కొంచెం బాగానే ఆడిండు. టాస్కులు అర్థం కాలేదు బేసికలీ షాకిబ్కి. ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ టాస్క్ కూడా అర్థం కాలేదు, క్లియర్ గా చెప్పలేదు. దాని తర్వాత కూడా చాలా టాస్కులు చెప్పినా కూడా ఆయన క్లారిటీ లేదు కాబట్టి ఆడలేకపోయిండని నేను అనుకున్నా. అగ్ని పరీక్ష వచ్చినప్పుడు వాళ్ళిద్దరు వస్తే బాగుండు. నాగా అయితే మెయిన్, నాగా అప్పుడు చాలా బాగా ఆడిండు అండ్ చాలా మంచిగా చూపెట్టిండు అనమాట. అలా టీమ్ లీడ్గా ఉన్నప్పుడు కూడా బాగుండే. సో నాగా ఇంకా షాకిబ్ వస్తే బాగుంటుంది.
తనుజ గారి ఇమానియల్ మధ్య జరిగినటువంటి లవ్ ట్రాక్ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా క్యూట్గా ఉంది బేసికల్లీ. అంటే వాళ్ళిద్దరు ఎట్లున్నారు ఏంది అనేది పక్కన పెట్టేస్తే వాళ్ళిద్దరి కాంబినేషన్ బాగుంది, జనాలు చూడాలనుకుంటున్నారు. ఇమాన్యుల్ గారు కొంచెం కామెడీ చేయడం, క్యూట్ క్యూట్ గా మీ నాన్న మీ నాన్న అంటే మీ నాన్న అంటే నాకు క్రష్ అని చెప్పడం, ఇవన్నీ కొంచెం బాగున్నాయి అన్నమాట.
సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లోపల జరుగుతున్నటువంటి ఆ లవ్ ట్రయాంగిల్ ఏదైతే సోల్జర్ పవన్ రీతు చౌదరి ఇద్దరు మీరు ముగ్గురి ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఎలా చూడొచ్చు అంటే ఏం చెప్తారన్న?
అదే ఇక వాళ్ళు టీఆర్పీ కోసం చేస్తున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి లైఫ్ లో వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ లోపల ఉన్నన్ని రోజులు వాళ్ళు అలా కలిసి కొంచెం ఇప్పుడు ఎలా ఉంటదంటే మనం లాస్ట్ సీజన్స్ అన్ని కూడా చూసుకున్నాం, ఎవరైతే లవ్ ట్రాక్ నడిపారో వాళ్ళని ఉంచుతారు, షోలోనే ఉంచుతారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అని అయినా చూడడానికి జనాలు చూస్తారు టీఆర్పీ. సో అలాంటి వాళ్ళని ఉంచుతారని చెప్పేసి అలా కొంచెం స్ట్రాటజీ అదంతే. లవ్ ట్రాక్ ట్రయాంగిల్ ఏం లేదు ఆడ.
అన్న భరణి గారు చూస్తుంటే శివాజీ గుర్తొస్తున్నారని చాలా మంది అంటున్నారు. నిజంగానే భరణి గారు ఎలా ఆడుతున్నారు గేమ్ అంటే మీరు ఏం చెప్తారన్న?
ఆయన చాలా బాగా ఆడుతున్నారు కానీ ఇంకా ఓపెన్ అప్ అవ్వలేదు. అంటే ఎవరిని కూడా బాధ పెట్టాలని ఆయన అనుకోవట్లేడు. బేసిక్ ఆయన గట్టిగా మాట్లాడదలుచుకోలేదు. భరణి గారు మీరు అవుట్ అంటే వెళ్ళిపోతున్నాడు కానీ తిరిగి నేను అవుట్ కాదు అని చెప్పేసి ఆయన గట్టిగా మాట్లాడలేకపోతున్నాడు. ఏదో అలా ఎలా అమ్మా అవుట్ అండి అవుట్ అని వెళ్ళిపోతున్నాడు. సో కొంచెం ఆయన బయటకు వస్తే బాగుంటది అనుకుంటా ఆ జోన్ నుంచి.
అన్న హరిత హరీష్ గారు లాస్ట్ టైం నాగమణి కంటే ఏ రకంగా సింపతి గెయిన్ చేశారో, సో ప్రపంచం మొత్తం నాకే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నట్టుగా హరిత హరీష్ చేయడం ఎలా చూడొచ్చు? ఇదేమైనా తనకి మైనస్ అయ్యే ఛాన్స్ ఉందంటే మీరేం చెప్తారు?
హరిత హరీష్ అయితే పంపించారని అనుకుంటున్నా, ఎందుకంటే ఆయన జెన్యున్ కూడా. బేసికల్లీ ఆయన కొంచెం సింపతి కోసం చూస్తున్నా కూడా ఆయన జెన్యున్ గా మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన ఉంటే కొంచెం బాగుంటది.
సో ఫైనల్ గా బిగ్ బాస్ 9 కప్పు కొట్టేది ఎవరు అంటే మీరేం చెప్తారు అన్న?
అందరైతే ఒకటే పేరు కోరుకుంటున్నారు, సుమన్ శెట్టి గారు.
సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి గారు కప్పు లేపాలని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఎంత జెన్యున్ గా ఉండంటే అంత జెన్యున్ గా ఉండు. అంటే లాస్ట్ టైం కూడా మనం చూసినాము, తనూజ గారు, ఇంకా తనూజ గారిని పట్టుకొని లక్స్ పాప అవతలు తీసుకెళ్తే అన్నా మీరు తీసుకోండి తీసుకోండి అంటే వద్దు నాకని చెప్పేసి అంత జెన్యున్ ఉన్న పర్సన్ కప్పు తీసుకుంటే చాలా బాగుంటదని నా అభిప్రాయం.
అన్న బిగ్ బాస్ చరిత్ర ఇప్పటి వరకు కమెడియన్ కప్పు కొట్టలేదు. మీరు అన్నట్టే ఇప్పుడు సుమన్ శెట్టి కూడా కమెడియనే, ఇమానియల్ కూడా కమెడియనే. సో వీళ్ళు కప్పు కొట్టే ఛాన్స్ ఉందా అంటే మీరు ఏమంటారు అన్న?
కమీడియన్ అని చెప్పి కప్పు ఇవ్వరని లేదాడ.
ఓకే
కమీడియన్స్ అంటే వాళ్ళది ప్రొఫెషన్ అంతే, అది దానికి బిగ్ బాస్ కి సంబంధమే లేదు. వాళ్ళ ఆట తీరును బట్టి కప్పిస్తారు కానీ ఇటు కమీడియన్ నేను పక్కన పెట్టండి అన్నారు కదా ఎవరు కూడా.
ఓకే
జనాల మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ ఈసారి అందరూ ఇప్పుడు బిగ్ బాస్ చూస్తే ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో మీరు చూసుకోండి, సుమన్ శెట్టి గారి ఫోటో పెట్టి ఒక వీడియో వేస్తే అండ్ మిలియన్ల వ్యూస్ వస్తున్నాయి. ఎందుకంటే జనాలందరూ కూడా సుమన్ శెట్టి గారిని కప్పు లేపాలి, ఆయన్నే కప్పు తీసుకోవాలని చెప్పి ఆశపడుతున్నారు, ఫిక్స్ అయిపోయారు అంతే.
ఫిక్స్ అయిపోయారంట.
అందరు మేనిఫెస్టేషన్ చేస్తుర్రు.
ఓకే
ఒకవేళ ఆ మేనిఫెస్టేషన్ కరెక్ట్ అయితే ఈసారి కప్పు లేపేది సుమన్ శెట్టి గారు.
అని అనుకుంటే బిగ్ బాస్ అంత రసవతంగా లేదు, అలాగే చుట్టి పికిల్స్ లాంటి వాళ్ళు వస్తే బాగుంటుంది చాలా మంది అంటారు. నిజంగా అలాగే చుట్టి పికిల్స్ వస్తే బాగుంటుంది అంటే మీరేం చెప్తారన్న మీకు?
అంటే ఒక ఎలా అయిపోయిందంటే అందరికీ ఒక లక్ష్మీదేవిని పంపించారు లోపలికి తనూజ గారిని. అంటే లక్ష్మీదేవి ఆడపిల్ల, తెలుగు బిడ్డ, ఇలా ఆడపడుచు, ఇలా ఒకటి ఉందన్నమాట. అంటే ఆమె శారీ వేసుకున్నాడు, క్యూట్గా ఉండడం, ఎక్కడ వల్గారిటీ లేకపోవడం, ఇలా ఉంది కాబట్టి కొంచెం అందాలు కూడా వేరే అందాలు కూడా ఉంటే బాగుంటది అని చెప్పేసి జనాలు అది ఊహగా వదిలేస్తున్నాను ఇక.
సో ఫైనల్ గా ఈసారి బిగ్ బాస్ 9 బాగుందా బాగాలేదా అంటే మీరేం చెప్తారన్న?
బాగుంది కానీ కొంచెం ఆ కామనర్స్ అందరినీ కూడా ఒకసారి చూసి లెక్కేసి వాళ్ళని ఎవరిని బయటికి తీయాలో తీసేస్తే జనాలు చూస్తారు అనుకుంటున్నాను.
బాగుంది.
ఇప్పుడు వచ్చే 9 మందిలో అయితే అందరు సెలబ్రిటీలో ఉంటారు కాబట్టి మేబీ నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు సెలబ్రిటీలు రాగానే కామనర్స్ అందరిని ఒక్కొక్క వీక్ ఒక్కొక్క వీక్ అందరూ పంపించేదారు అనుకుంటున్నాను.
సో గతంతో పోల్చుకుంటే నాగార్జున రోస్టింగ్ కూడా చాలా బాగుంది. లాస్ట్ టైం కూడా చాలా మంచి ఖర్చులకు ఇచ్చిండు అని అంటారు. సో ఎలా చెప్తారు ఈ విషయం గురించి?
బాగుంది. ఎవ్రీ టైం ఆయన ఖర్చులకు ఇవ్వడానికి వస్తాడు ఆయన. నేను వీడియో చూపెడతా అంటే కామనర్స్ ఒక పాయింట్ ని ఇప్పుడు నాగార్జున గారు అంటే అందరు ఇలా తగ్గి మాట్లాడతారు, సార్ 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 అని.
ఓకే
వీళ్ళు కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చొని అలా మాట్లాడడం ఆయనకు అర్థమైపోయింది, వీళ్ళ గట్టిగా ఇస్తేనే వీళ్ళు మారుతారని చెప్పేసి. సో కామనర్స్ కి చాలా గట్టిగా ఇస్తున్నారు నాగార్జున గారు.
అండ్ ఈ నిన్న నామినేషన్ తోని కామన్ మ్యాన్స్ ని తొక్కుతున్నారు అన్నట్టుగా నడుస్తుంది, దాని గురించి మీరేం చెప్తారు?
తొక్కుతున్నారు అని అంటే వాళ్ళు చేసిన దానికే తొక్కుతారు కానీ వాళ్ళు న్యాయమే కదా మరి.
న్యాయం అంటావు అది?
వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా చాలా ఇరిటేట్ చేసిరప్ప అందరినీ. చాలా అసలు టీవీ వాళ్ళు వస్తేనే బంద్ చేస్తాం అనేలాగా పెట్టుకున్నారు జనాలు. వీడియోలు వస్తే కూడా ఇలా స్వైప్ చేయడం చూడండి. కామనర్స్ ఏవైతే పోస్ట్లు వేసారో సోషల్ మీడియాలో, ఆ ప్రతి పోస్ట్ మీద నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ ఉన్నాయి పాజిటివ్ కామెంట్స్ కన్నా. సుమన్ శెట్టి గారిది ఓపెన్ చేసి చూడరు, భరణి గారిది ఓపెన్ చేసి చూడరు, వీడియోలో అన్ని పాజిటివ్ కామెంట్స్ ఉన్నాయి. కామనర్స్ మీదనే నెగిటివ్ కామెంట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ కామనర్స్ వస్తారా లేదా అనేది కూడా డౌటే. ఎందుకంటే ఈసారే వీళ్ళని పంపించినందుకే అటు ఇటు చేసేసారని చెప్పి జనాలు అనుకుంటున్నారు.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరన్నా?
తనూజ, ఇమాన్యుల్, భరణి గారు, వీళ్ళు ముగ్గురు అయితే డెఫినెట్లీ బెస్ట్. ఇంకా మన ఈవిడ కూడా ఉన్నారు, బుజ్జిగాడు సినిమా పేరు సంజన గారు.
సంజన.
అండ్ వీళ్ళ నలుగురిని బెస్ట్ అని చెప్పి పెట్టారనమాట. సో భరణి, ఇమాన్యుల్, సంజన, ఇంకా మన తనూజ. సో వీళ్ళు నలుగురు బెస్ట్. ఇంకా
మీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు?
నచ్చని కంటెస్టెంట్ అని ఏం లేదు. వాళ్ళ
గుండెంకులు కోపం తగ్గిందా బ్రో?
గుండంకుల మేము కొంచెం బిర్యానీ తినిపిస్తే మళ్ళీ పెరుగుతుందేమో.
ఇమాన్యుయల్ అప్పుడు ఆటకి ఇప్పుడు ఆటకి తేడా ఉందా?
ఉంది ఉంది.